నటి రేణుదేశాయ్ పరిచయం అక్కర్లేని పేరు. పవర్ స్టార్ pawan kalyan మాజీ భార్యగానే కాకుండా తనకంటూ మంచి గుర్తింపును తెచ్చుకుంది. రేణుదేశాయ్ కాస్ట్యూమ్స్ డిజైనర్గా, మోడల్గా, నటిగా ఇండస్ట్రీలో మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. తెలుగులో బద్రి, జానీ వంటి చిత్రాల్లో నటించిన సంగతి తెలిసిందే. అయితే ఆ తర్వాత పవర్ స్టార్తో పెళ్లి, విడాకుల తర్వాత పిల్లలతో కలిసి వేరుగా ఉంటున్నారు. ఇక ఈ మధ్యకాలంలో రేణుదేశాయ్ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండడం మనం చూస్తున్నాం. పిల్లలు అకీరా, ఆద్యలకు గురించి సోషల్ మీడియాలోని తన ఖాతాలో అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. అయితే తాజాగా రేణుదేశాయ్ గురించి ఓ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అదేంటి అనుకుంటున్నారా? రేణుదేశాయ్ టాలీవుడ్ హీరో జూనియర్ ఎన్టీఆర్కు వీడియో కాల్ చేశారట. మరి వీడియో కాల్లో రేణుదేశాయ్ ఏం మాట్లాడిందని చాలామంది సందేహంగా ఉంటుంది కదా. జూనియర్ ఎన్టీఆర్తో రేణుదేశాయ్ వీడియో కాల్లో ఏం మాట్లాడిందంటే, ఎన్టీఆర్ నటిస్తున్న దేవర చిత్రం నుంచి ఇటీవలే ఓ రొమాంటిక్ సాంగ్ విడుదలైన సంగతి తెలిసిందే కదా. ఆ సాంగ్ గురించి మాట్లాడడానికి కాల్ చేసిందట. దేవరా సాంగ్స్కు, పోస్టర్లకు మంచి ఆదరణ లభిస్తుందని, ఆ విషయం రేణుదేశాయ్కు ఎంతో సంతోషాన్నిస్తుందని ఎన్టీఆర్తో వీడియో కాల్లో చెప్పిందట రేణుదేశాయ్. అంతేకాదు, ఎన్టీఆర్ మొదటిసారి ఇలాంటి రొమాంటిక్ లుక్లో కనిపించాడని చెప్పిందట. దేవరా నుంచి రిలీజ్ అయిన పాటలన్నీ ఎంతో బాగున్నాయని తారక్కు చెప్పిందట. ఈ సినిమా సాంగ్స్ పై ఎన్ని ట్రోల్స్ వచ్చినా పట్టించుకోవద్దని ఎన్టీఆర్కు ధైర్యం చెప్పిందట.